TET DSC aspirants అందరికీ నమస్తే. ఎప్పుడు కాంపిటీషన్ అప్పుడే ఉంటుంది. గతంలో ఉన్నటువంటి కాంపిటీషన్ గతంలో ఉంది, ఇప్పుడున్నటువంటి విధానాలను అనుసరించి ఇప్పుడు కాంపిటీషన్ అనేది ఉంది. అయితే చాలామందికి ఒక డౌట్ వస్తూ ఉంటుంది, మనకి ఇప్పుడైతే TET అనేది ఉంది, ఈ TET లేనప్పుడు DSCలు ఎలా నిర్వహించే వాళ్ళు, అలా నిర్వహించినప్పుడు ఏ సబ్జెక్టులకి ఎంత ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు, ఎన్నెన్ని మార్కులు కేటాయించేవారు అనే ఒక ఆలోచన, ఒక సందేహం అనేది చాలా మందిలో కలగడం అనేది సహజం. దీన్ని నివృత్తి చేసేందుకు నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంటే TET లేనప్పుడు గతంలో ఏ విధమైనటువంటి DSC నిర్వహణ ఉండేది అనేది SGT వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్లకి, లాంగ్వేజ్ గ్రేడ్ 1 పండితులకు, అదేవిధంగా లాంగ్వేజ్ గ్రేడ్ 2 పండితులకు, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి ఎలా ఉండేదో ఈ వీడియోలో వివరంగా చెప్పడం అయితే జరిగింది. చివరి వరకు చూడండి. ఉదాహరణకు స్కూల్ అసిస్టెంట్ తీసుకున్నట్లయితే 100 మార్క్స్కి ఉండేది. General knowledge and current affairs ఏమో 20 మార్కులు, ఎడ్యుకేషనల్ సైకాలజీ అంటే బిఎడ్ సిలబస్ నుండి తీసుకునే వాళ్ళు 20 మార్కులు, ఏదైతే స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్ ఉంటుందో దాంట్లో 8, 9, 10 తరగతుల సిలబస్ 40 మార్కులకు ఉండేది. అదేవిధంగా మెథడాలజీ సంబంధిత సబ్జెక్టులో బీఈడి సిలబస్ను అనుసరించి 20 మార్కులు, మొత్తం 100 మార్క్స్. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ గ్రేడ్ 1 తీసుకున్నట్లయితే ఇది కూడా 100 మార్కులకి, general knowledge and current affairs 20 marks, educational psychology సంబంధిత పండిట్ ట్రైనింగ్ సిలబస్ నుండి 20 మార్కులు. అదేవిధంగా స్కూల్ సబ్జెక్టులు సంబంధిత లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో దాంట్లో 8, 9, 10 తరగతుల సిలబస్ తీసుకొని 40 మార్కులకు. అదేవిధంగా మెథడాలజీ సంబంధిత లాంగ్వేజ్లో పండిట్ ట్రైనింగ్ సిలబస్ నుండి 20 మార్కులు, మొత్తం 100 మార్క్స్ ఉండేది. అదేవిధంగా SGT వాళ్ళకి సెకండ్ గ్రేడ్ టీచర్స్ మార్కులు 100 మార్కులు, general knowledge and current affairs ఏమో 20 మార్కులకి, ఎడ్యుకేషనల్ సైకాలజీ ఇది ముఖ్యంగా డిఎడ్ సిలబస్ను అనుసరించి ఉండేది 20 మార్కులు. అదేవిధంగా స్కూల్ సబ్జెక్టులు ఇక్కడ 7th వరకు అనమాట, 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు గణితం 14 మార్కులు, జనరల్ సైన్స్ 14 మార్కులు, సోషల్ స్టడీస్ 14 మార్కులు. అదేవిధంగా డిఎడ్లో మెథడాలజీ సిలబస్ను అనుసరించి గణితం 6 మార్కులు, జనరల్ సైన్స్ 6 మార్కులు, సోషల్ స్టడీస్ ఏమో 6 మార్కులు, మొత్తంగా 100 మార్కులకి ఉండేది. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ గ్రేడ్ 2 ఉండేది, అది కూడా మార్కులు 100కి, GK and current affairs 20 marks. అదేవిధంగా ఎడ్యుకేషనల్ సైకాలజీ సంబంధిత పండిట్ ట్రైనింగ్ కోర్సులో ఉన్నటువంటి సిలబస్ను అనుసరించి 20 మార్కులు. స్కూల్ సబ్జెక్టు ఇక్కడ సంబంధిత లాంగ్వేజ్లో 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు సిలబస్ను అనుసరించి 40 మార్కులు. అదేవిధంగా మెథడాలజీ సంబంధిత లాంగ్వేజ్లో పండిట్ ట్రైనింగ్ కోర్స్ సిలబస్ 20 మార్కులు, మొత్తంగా 100 మార్కులకి ఉండేది. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ మార్కులు 100కి ఉండేది.
General knowledge and current affairs ఏమో 10 మార్క్స్కి. యూజీడిపిడి సిలబస్, ఇందులో ఫిజికల్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్స్, ఫిలాసఫీ మరియు హిస్టరీ 15 మార్కులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ యొక్క ఆర్గనైజేషన్ మరియు అడ్మినిస్ట్రేషన్ 15 మార్కులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ యొక్క సైకాలజీ మెటీరియల్స్ మరియు మెథడ్స్ 15 మార్కులు, అదేవిధంగా అనాటమీ, ఫిజియాలజీ, కిన్సియాలజీ 15 మార్కులు, హెల్త్ ఎడ్యుకేషన్, సేఫ్టీ ఎడ్యుకేషన్ మరియు ఎక్సర్సైజ్ ఫిజియాలజీ 15 మార్కులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ యొక్క అఫిసియేటింగ్ మరియు కోచింగ్ 15 మార్కులు, మొత్తంగా 100 మార్క్స్కి ఉండేది. ఈ విధంగా TET లేనప్పుడు ఈ పోస్టులకి ఈ విధమైనటువంటి సిలబస్ ఉండేది. ధన్యవాదాలు.